Maranam leni meeru, You forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ భాగంలో 7వ అధ్యాయమైన ఆరా వర్ణాలు 3 గురించి తెలుసుకుందాం. ఈ పాఠం చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఎంతో ముఖ్యమైన పాఠం ఇది. మరింత జాగ్రత్తగా దీన్ని చదవండి. ఆరాలను చూడాలని ప్రయత్నించే వాళ్ళల్లో చాలా మందికి ఓర్పు అసలు ఉండదు. చదువుతున్న పుస్తకం నుంచి దృష్టి మళ్లించి కళ్ళెత్తి ఎదుటి నించున్న వ్యక్తిని చూడగానే తమ కళ్ల ముందు ఆరాలు తమ రంగుల్ని పూర్తిగా విచ్చుకొని కనిపించేయాలని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే చాలా మందికి ఈ ఆరాలు తప్పకుండా కనిపించి తీరుతాయి. హిప్నాటిజం ఎక్కువ మంది మీద పనిచేస్తుందని మనం వినే ఉంటాము. అదేవిధంగా గట్టి పట్టుదలతో వదిలిపెట్టకుండా సాధన చేస్తే ఎంతో మందికి ఆరాలు కనిపించి తీరుతాయి. ఓ ఆరాను సంపూర్ణంగా చూడగలగాలి అంటే మనం చూస్తున్న వ్యక్తి పూర్తిగా నగ్నంగా ఉండాల్సి ఉందని మనం నిశ్చయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఓ వ్యక్తి ధరించే దుస్తులు ఆ వ్యక్తి ఆరాన్ని కొంతవరకు దాచేయగలిగి ఉంటాయి. ఉదాహరణకి ఓ వ్యక్తి ఇలా అంటాడని అనుకుందాము, నేనిప్పుడే లాండ్రీ నుంచి పట్టుకొచ్చిన శుభ్రమైన వస్త్రాలు వేసుకుంటాను, అప్పుడు నా ఆరా శుభ్రంగా కనిపిస్తుందేమో కదా అని. అలా జరగదు. ఆ లాండ్రీలో పనిచేస్తున్న వాళ్ల ధ్యాస ఎప్పుడూ తాము చేస్తున్న పని మీద నిలకడగా ఉండదు. ఏవేవో విషయాల గురించి ఆలోచిస్తూ యాంత్రికంగా దుస్తుల్ని మడతలు పెట్టి దొంతర్లు పెట్టుకున్న అలాంటి వ్యక్తులు తమ స్వాధీనంలో తాము ఉండరు. వాళ్ల ఆలోచనలు వాళ్ళు ఇస్త్రీ చేస్తున్న బట్టల మీదకు పాకుతాయి. ఆ డ్రెస్సులను తొడుక్కున్న మనకు కూడా ఆ ఆలోచనలే ముసురుకొని మనల్ని చికాకు పరుస్తాయి. ఆ మాటలను నమ్మడం మీకు కష్టంగా అనిపిస్తుందా? ఇంకొక పద్ధతిలో ఆలోచిద్దాము. మీ దగ్గర ఉన్న అయస్కాంతంతో ఓ స్టీలు కత్తి మీద యథాలాపంగా పైనుంచి క్రిందకు కొన్నిసార్లు రాయండి. ఆ కత్తికి కూడా ఈ అయస్కాంత శక్తి అంటుకుంటుంది. అలాంటిదే ఈ దుస్తుల విషయం కూడా. మనుషులు కూడా ఇలాగే మరొకరి ఆలోచనలను అందుకొని తమ దృక్పథాన్ని మార్చేసుకుంటూ ఉంటారు. ఒక స్త్రీ ఓ సినిమాకో డ్రామాకో వెళ్ళి పరిచయం లేని వ్యక్తి పక్కన కూర్చొని షో అయిపోయాక ఇంటికి తిరిగి వచ్చి ఆ మనిషి పక్కన కూర్చుంటే పరమ చెత్తగా అనిపిస్తుంది ఒళ్ళంతా, స్నానం చేయక తప్పదు అనుకుంటుంది. ఓ ఆరాని పరిపూర్ణంగా స్పష్టమైన రంగులతో మీరు చూడాలనుకుంటే మీరు నగ్నంగా ఉన్న వ్యక్తి వైపే చూడాల్సి ఉంటుంది. ఓ పురుషుడి ఆరా వర్ణాల కన్నా ఓ స్త్రీ ఆరాలోని రంగులే స్పష్టంగా మెరుస్తూ కనిపిస్తాయి. ఇంత స్పష్టంగా ఈ మాటను చెప్పాల్సినందుకు మాకు బాధగానే ఉంది, కానీ చెప్పక తప్పదు. స్త్రీల ఆరాలే ముదురు రంగుల్లో పురుషుడి ఆరాల కన్నా అందంగా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. తన ఆరాని బట్టలు ఊడదీసి చూపించేందుకు ఒప్పుకునే స్త్రీ మీకు దొరకడం కొంత కష్టమైన పని కాబట్టి సులభంగా దొరికే మీ శరీరాన్నే ఉపయోగించుకునే ప్రయత్నం చేయవచ్చు కదా.
మీరు ఒంటరిగా ఉండాలి, ఏకాంత ప్రదేశంలో. ఉదాహరణకి ఓ బాత్రూంలో నిలబడండి. బాత్రూంలో వెలుతురు ఎక్కువగా ఉండకూడదు. దీపం నుంచి వచ్చే కాంతి ఎక్కువగా ఉంటే ఓ టవల్ని దీపానికి అడ్డంగా అమర్చండి. అందువల్ల బాత్రూంలోని కాంతి తగ్గిపోయి సరైన మసక వెలుతురుతో గది తయారవుతుంది. జాగ్రత్త, టవలు విద్యుత్ దీపానికి తగిలి పొరపాటున అంటుకుని తగలబడిపోయే అవకాశం ఉంది. ఇంటిని తగలబెట్టే పద్ధతి కాదు మీరు చేస్తున్నది, వెలుతురుని తగ్గించే పనిని. విద్యుత్తుని ఏమాత్రమూ ఖర్చు చేయని, అంటే ఎలక్ట్రిక్ మీటర్ తిరగని ఓస్ గ్లిమ్ నియాన్ బల్బుని మీరు సంపాదించగలిగితే మరీ మంచిది. ఇలాంటి బల్బు పారదర్శకంగా ఉంటుంది. బల్బు మొదట్లో ఉన్న గాజు కడ్డీ నుంచి ఓ చిన్న వృత్తాకారపు లోహపు పలక ఉంటుంది. మొదట్లోని గాజు కడ్డీ నుంచి ఓ తీగ బయటకు వచ్చి బెల్ట్ పైభాగం వరకు వచ్చి మళ్ళీ కింద తీగ చుట్టలాగా చుట్టుకొని వేలాడుతూ ఉంటుంది, మధ్య ఉన్న ప్లేటుకు తగలకుండా. ఈ బల్బుని సాకెట్లో బిగించి స్విచ్ వేస్తే ఈ బల్బు నెమ్మదిగా ఎరుపు రంగుతో మిణుకు మిణుకుమంటూ వెలుగుతూ కనిపిస్తుంది. మీరు గుర్తుపట్టేందుకు వీలుగా అలాంటి బల్బు బొమ్మను ఇక్కడ చూపిస్తున్నాను. ఒక విషయం, ఓస్గ్లిమ్ అనే పేరు ఓ కంపెనీది మాత్రమే. ఇతర దేశాల్లో అనేక ఇతర పేర్లతో ఈ బల్బులు తయారు కావచ్చు. ఓస్గ్లిమ్ బల్బుని వెలిగించి బట్టలన్నింటినీ పూర్తిగా విప్పేసి నిలువెత్తు అద్దం ముందు నించోండి. వెలుతురు తక్కువగా ఉండాలి. బల్బు వెలిగించకుండా ఉన్నప్పటికీ మీ వెనుక వైపు ఉన్న గోడ మీదకి ఓ నల్ల రంగు వస్త్రాన్ని గాని ఊదా రంగు వస్త్రాన్ని గాని వేలాడదీయండి. నల్ల రంగు గుడ్డ అయితే మరీ మంచిది. కనిపించబోయే ఆరా రంగుల్ని స్పష్టంగా చూపించడానికి ఈ రంగు కొంత తోడ్పడుతుంది. దేన్ని చూడడానికి ప్రయత్నించకుండా పూర్తిగా రిలాక్స్ అయిపోండి. కొన్ని క్షణాల విశ్రాంతి తరువాత అద్దంలో కనిపిస్తున్న మీ రూపం వైపు తాపీగా చూడండి. మీ తలలో కణతల దగ్గర లేత నీలిరంగు చార ఏదైనా మీకు కనిపిస్తుందా? మీ దేహాన్ని పూర్తిగా గమనించండి. చేతులు, పిరుదులు, ఇలా ఒక్కొక్క భాగాన్ని. మండే ఆల్కహాల్ మంటలాంటి నీలిరంగు ఆ భాగాల దగ్గర కనిపిస్తోందా? బహుశా ఇలాంటి దీపాన్ని మిథైలేటెడ్ స్పిరిట్తోనో ఆల్కహాల్తోనో పనిచేసేదాన్ని మీరు చూసే ఉంటారు. ఈ దీపం మంట లేత నీలిరంగుతో ఉండి పైభాగంలో పసుపచ్చ మెరుపును కలిగి ఉంటుంది. ఎత్రిక్ మంట రంగు కూడా ఇలాగే ఉంటుంది. ఈ రంగును మీరు చూడగలిగారంటే మీరు అభివృద్ధి సాధించినట్లే లెక్క. మొదటి, రెండో, మూడో ప్రయత్నంలో కూడా మీకు ఈ నీలిమంట వెలుతుర్లు కనిపించకపోతే నిరాశపడకండి. ఓర్పు తెచ్చుకుని సాధనని కొనసాగించండి. కష్టమైన రాగాన్ని సాధించడానికి ఓ సంగీతకారుడు విసుగు లేకుండా ప్రయత్నిస్తూనే ఉంటాడనే విషయాన్ని మరిచిపోకండి. అలాంటి పట్టుదలనే మీరు వహించాలి. ఈ ఎత్రిక్ను మీరు చూడగలిగే సమయం తప్పక వచ్చి తీరుతుంది.
ఇంకా సాధన చేస్తే ఆరాని కూడా పూర్తిగా చూడగలిగే శక్తిని మీరు సిద్ధించుకోగలుగుతారు. మళ్ళీ మళ్ళీ మేము ఏమి చెప్పాల్సి వస్తుందంటే నగ్న శరీరాల చుట్టూ కనిపించే ఆరాలే స్పష్టంగా ఉంటాయని. ఓ దేహాన్ని నగ్నంగా చూడడం తప్పు అని అభిప్రాయపడకండి. దేవుడి రూపంతోనే మనుషులు కూడా నిర్మించబడ్డారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఓ దేవుడి రూపాన్ని నగ్నంగా చూస్తే తప్పేమిటి? మనస్సు నిర్మలంగా ఉంటే అన్ని చోట్ల నిర్మలత్వమే మీకు గోచరిస్తుంది. ఓ పవిత్రమైన ఆశయంతోనే మీరు మీ నగ్న దేహాన్ని కానీ ఇంకొకరి దేహాన్ని కానీ చూస్తున్నారు. మీ మనసులో వికారం గనుక ఉన్నట్లయితే మీకు కనిపించేది ఆకారాలు కాదు. మీరు దేన్ని చూడాలని వెంపర్లాడుతున్నారో అదే మీకు కనిపిస్తుంది. మీ వైపు చూడడం కొనసాగించండి. ఆరాని చూడడానికి ప్రయత్నిస్తూనే ఉండండి. కొంతకాలానికి ఈ విద్య సిద్ధిస్తుంది. మీ ప్రయత్నం ఫలిస్తుంది. కొంతమందికి ఆరా కోసం చూస్తూ ఉంటే అది కనిపించదు, కానీ అరిచేతిలోనో అరికాల్లోనో ఒంటి మీద మరో చోటులోనో దురద పట్టుకున్నట్లు అనిపిస్తుంది. విచిత్రంగా జరిగే ఈ దురద సెన్సేషన్ను సులభంగా గుర్తుపట్టవచ్చు. ఇలాంటి అనుభవం మీకు కలిగితే కనుక మీరు సరైన దారిలో ఉన్నారని గ్రహించండి. అయితే మీరు ఈ ప్రయత్నాన్ని మరీ టెన్షన్తో చేస్తున్నారని మాత్రం గ్రహించండి. బాగా రిలాక్స్ అయ్యేందుకు ప్రయత్నిస్తే ఆ దురదలు తగ్గిపోతాయి. నరాలు కొట్టుకోవడం ఆగిపోతాయి. త్వరలోనే మీకు ఎత్రిక గాని ఆరాలు గాని లేకపోతే ఆ రెండూ కానీ కనిపించి తీరుతాయి. మీ ఆరాలోని శక్తి మీ అరిచేతిలో లేదా ఇంకో చోట బలంగా కేంద్రీకరింపబడితే ఆ చోట్లోనే ఇలాంటి దురదలు వస్తాయని గ్రహించండి. కొంతమందికి భయపడితే వాళ్ళ అరచేతిలోనో కాళ్లలోనో ముచ్చెమటలు పోస్తాయి. ఇది కూడా అలాంటిదే. చెమటికి బదులు ఇక్కడ దురదలు వస్తాయి. ఇది శుభసూచకమేనని మేము మళ్లీ గుర్తు చేస్తున్నాము. మీరు ఉగ్గబట్టుకుని ప్రయత్నం చేస్తున్నారని కూడా మళ్లీ వెంటనే గుర్తు చేస్తున్నాము. ఏ ఒత్తిడులు లేకుండా ప్రశాంతంగా ప్రయత్నం చేస్తే మీ కళ్లకు ఆశ్చర్యచకితంగా ఈ ఆరాలు గోచరించి తీరతాయి. ఓ విషయం గుర్తుంచుకోండి, అద్దంలో కనిపించే ఆరాలు అంత స్పష్టంగా ఉండవు. ఎందుచేతనంటే రంగుల్ని అది కొంతవరకు వక్రీభవిస్తుంది కనుక. వక్రీభవనం చెందిన ఆ రంగులు కూడా రెండోసారి మీ ఆరాను చీల్చుకుంటూ మీ కళ్ళలోకి వెళ్ళాలి కనుక ఈ రంగులు కాస్త మసకబారినట్లు, అస్పష్టంగా ఉన్నట్లు, మురికిగా ఉన్నట్లు కనిపించడంలో ఆశ్చర్యమే లేదు. ఓ చేప నీళ్లలో నుంచి బయట ఉన్న ఓ పువ్వును చూస్తుందని అనుకోండి. అలల చాంచల్యం వల్ల, నీళ్లు శుభ్రంగా లేకపోవడం వల్ల ఆ చేపకు ఆ పువ్వు రంగు మనకు కనిపించినంత స్పష్టంగా కనిపించకపోవచ్చు. అదేవిధంగా మీరు కూడా మీ ఆరాలో నుంచి అద్దం వైపు, అద్దం నుంచి వక్రీభవనం చెందిన ఆరాని మళ్లీ మీ ఆరాలో నుంచి చూస్తూ ఉన్నప్పుడు కొంత స్పష్టత లోపించి తీరుతుంది. అందువల్ల అద్దంలోని మీ శరీరాన్ని కాకుండా వీలైనప్పుడల్లా నిజమైన మనుషుల వైపే చూస్తూ ఉండండి.
మీ సాధనకు తోడ్పడే వ్యక్తి పూర్తిగా మీతో సహకరించగలిగి ఉండాలి. సాధారణంగా ఎవరినైనా నగ్నంగా ఉన్నప్పుడు చూస్తే వాళ్ళకి ఎంతో సిగ్గు, బిడియము, ఆందోళన కలుగుతాయి. అలాంటి వాళ్ళ ఎత్రికలు బాగా కుంచించుకుపోయి శరీరానికి చాలా దగ్గరగా వచ్చేస్తాయి. అందువల్ల ఆ ఆరాలోని రంగులు కూడా తగ్గిపోయి స్పష్టత లోపిస్తుంది. ఒక వ్యక్తి ఆరాని గుర్తించి అతడిని గురించి నిజాలు తెలుసుకోవటానికి చాలా సాధన అవసరం. ఆరా రంగుల్ని మనం సరిగా గుర్తించగలిగి ఉండాలి. కాబట్టి నిజం రంగులో, అబద్ధపు రంగులో ఏయో ఒక రంగులను మనం ముందు సాధనతో చూడగలిగితే చాలు. మన ఎదుటి వ్యక్తిలోని ఆందోళనను తగ్గించడానికి లేదా తొలగించటానికి ఏమైనా కొన్ని విషయాల గురించి మాట్లాడడం ఉత్తమమైన పద్ధతి. ఏ విషయమైనా సరే ఏకాంతంలో ఏ ఉపద్రవము జరగదని ఎదుటి వ్యక్తికి నమ్మకం కలిగితే చాలు. వాళ్ళ ఆరాలు, ఎత్రికలు మళ్లీ సహజ స్థితికి వ్యాకోచించు సర్దుకొని నిలబడతాయి. ఈ పరిస్థితి కూడా హిప్నటిజం లాగానే ఉంటుంది చూడడానికి. ఏ హిప్నటిస్టు కూడా ఓ మనిషిని దగ్గరకు లాక్కుని చటుక్కున ఉన్న ఫళానా హిప్నటైజ్ చేయలేడు. మామూలుగా కొన్నిసార్లు ఇద్దరూ కలిసి కూర్చోవలసి రావచ్చు. హిప్నటిస్టు ఎదుటి వ్యక్తితో మాటలకి దిగి ఓ చిన్న సంబంధాన్ని ఏర్పరచుకోగలుగుతాడు. ఇద్దరికీ సాభిప్రాయం ఏర్పడుతుంది. ఒక్కొక్కసారి హిప్నటిస్టు ఎదుటి వ్యక్తి హిప్నటిజానికి లోనవుతాడో లేడో గమనించేందుకు చిన్న చిన్న ట్రిక్కులను కొన్నింటిని చేస్తాడు కూడా. చివరికి 2-3 ప్రయత్నాల తరువాత ఆ వ్యక్తిని హిప్నటిస్టు గాఢ నిద్రలోకి పంపుతాడు. ఇదే పద్ధతిలో మీరు కూడా మొదటిసారి మీ ఎదుట నగ్నంగా ఉన్న వ్యక్తితో మామూలుగా ఉండండి. ఆ వ్యక్తి దుస్తులు ధరించి ఉన్నట్లే భావించండి. యథాలాపంగా ఆ శరీరం వంక చూడండి తప్ప గుడ్లు అప్పగించి కాదు. రెండోసారి మళ్లీ మీ ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తి మరింత రిలాక్స్డ్గా ఉండగలిగేలా పరిస్థితి నెలకొంటుంది. మూడోసారి ముచ్చటగా మీరు ఎదుటివారి శరీరాన్ని చూస్తున్నప్పుడు సత్ఫలితాలే కలగవచ్చు. శరీరం చుట్టూ అక్కడక్కడా నీలిరంగు ఛాయలు కనిపిస్తున్నాయా? పసుపచ్చ హేలో శరీరం చుట్టూ సుళ్ళు తిరిగే రంగు వలయాలు మీకు కనిపిస్తున్నాయా? పసుపచ్చ హేలో శరీరం చుట్టూ కనిపిస్తోందా? తల మధ్యలో నుంచి విచ్చుకున్న తామర పువ్వు లాంటి రంగులు కానీ, లేక పాశ్చాత్యుల పద్ధతిలో చెప్పాలంటే తల మీద నుంచి చిమ్ముకొస్తున్న ఓ చిచ్చుబుడ్డు లాంటి రంగుల్ని కానీ మీరు చూడగలుగుతున్నారా? ఈ చిన్న పాఠం పూర్తయింది. ముఖ్యమైన పాఠం ఇది. మా విన్నపం ఏమిటంటే, ముందుగా మీరు స్వస్థులయ్యేదాకా పూర్తిగా విశ్రాంతి తీసుకోండి. మీ మనస్సులో ఏ విధమైన ఆందోళన లేకుండా ఉండండి. మీకు ఆకలి గాని, బాగా తిన్న తర్వాత వచ్చే కడుపు నొప్పి గాని ఉండకూడదు. ఇప్పుడు మీరు మీ బాత్రూంలోకి వెళ్ళండి. కావాలంటే శుభ్రంగా స్నానం చేయండి. మీ దుస్తుల నుంచి మీ ఆరాలకు ఏవైనా మలినాలు అంటుకుని ఉండవచ్చునని అనిపిస్తే కనుక. తరువాత అద్దం ముందు నించొని మీ ఆరానే చూసుకునే ప్రయత్నం చేయండి. సాధనమున సమకూరు పనులు ధరలోన.
ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 7వ అధ్యాయమైన ఆరా వర్ణాలు 3 పూర్తయింది. రేపటి నుంచి 8వ అధ్యాయమైన పూర్ణాత్మ సూక్ష్మ శరీరం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.